ఇవాళ మస్తు మాటలు చెప్పి రాణితో ఇంప్రెషన్ కొట్టాలి. హాయ్ అండి.
హాయ్.
నేనంటే ఇష్టం లేకపోతే ఇంత దూరం వస్తారా ఏంది?
హే రాణిగారు, ఒక్కరు వచ్చినట్టున్నారు, రండి మాతో జాయిన్ అవ్వండి.
హాయ్.
ఈ ఎష్టగాడింది.
లేదండి, ఆ టేబుల్ దగ్గర సర్వం గారు వెయిట్ చేస్తున్నారు.
హాయ్.
హాయ్.
సరే అండి, అయితే నేనే మీతో జాయిన్ అవుతాను. రే నువ్వు టచ్లో ఉంటారు, ఏదో ఒకటి చేద్దాంలే. మున్సిపాలిటీ అందింది తక్కువ అంచనా వేసాను కానీ బాసు, మంచి రెస్టారెంట్ సెలెక్ట్ చేసావు, టేస్ట్లు అదిరిపోతాయి ఇక్కడ.
అవునా?
ఈ రెస్టారెంట్ మనోడిదే, మందే అనుకోండి.
Menu sir.
Ranga, menu చెప్తాను, ఆర్డర్ రాసుకో.
Okay sir.
ఒక తండూరి బటర్ నాన్. ఇదిగోండి మీ ఆర్డర్ చెప్పండి.
నాకు ఒక బటర్ చికెన్, 2 రోటీ.
okay Okay.
Okay madam.
ఏమండి మీరు రెడీయా?
ఒక్క నిమిషం అయితే చెప్తా. వీడికన్నా మంచి స్పెషల్ ఐటెం చెప్పాలి. ఏది?
అండి ఓ పని చేయండి, ఆ మెనూని ఇంటికి పట్టుకుపోయి రాత్రంతా బాగా చదువుకుని పొద్దున్న చెప్పండి. ఈ ఆర్డర్ నేను చెప్పేస్తాను మీ ఆర్డర్, ఓకేనా?
గదే.
ఓ చికెన్ టిక్కా, ఫ్రైడ్ రైస్ అంతే. తినొచ్చు తినొచ్చు, వెళ్ళి తొందరరా, ఓకేనా?
అలాగే సార్, అలాగే సార్.
పెప్పర్ అంటే ఇందులో అదిరిపోద్ది. ఏమండి ఆ పెప్పర్లో అందుకోండి.
పెప్పర్ అంటే
హే పెప్పర్ ఆడుతుంటే అలా చేతుల మీద ముక్కుల మీద పోసేసుకుంటారేంటి? మీకు ఇది కూడా తెలీదా? ఓ బెజ్జు ఉంటే సాల్ట్, 3 బెజ్జాలంటే పెప్పరు. ఆ పెప్పర్ ఎలా ఇవ్వండి.
కొన్ని జాగాల్లో
అన్ని జాగాల్లో నింతే, మనం తిరగందా?
కాంతి గారికి జీకే ఎక్కువ, ఆయన ఐఏఎస్ కూడా ప్రిపేర్ అవుతున్నారు.
ఈడ
అది మనకి పెద్ద లెక్క కాదు, కానీ ఇప్పుడు అర్జెంట్గా పుసుకుమని పోస్టింగ్ ఇచ్చేసారనుకోండి, అది ఏ జిల్లాలో అవుతుందో మనకు తెలదు. మనమేమో ఈ ఊరు నీరు మీరు గాలి. పెప్పర్ వేస్తారా? ఏ అలా కాదు, అలా కాదు, ఇలా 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 కొడితే
నాకు పెప్పర్ కావాలి.
వేసుకోండి, తీసుకోండి. ఏమయ్యా సర్వం, హోటల్లో సర్వర్లు అందరూ టోపీలు ఎందుకు పెట్టుకుంటారంటారు?
అంటే సర్వ్ చేసేటప్పుడు ఎంటికలు రాలి ఫుడ్లో పడకుండా ఉండటానికి.
ఏ రంగా, ఒకసారి క్యాప్ తీ, ఒకసారి తీ చెప్తా.
ఎందుకు సార్?
మరి ఆడెందుకు పెట్టుకున్నాడు?
అంటే అన్న
మీరు చెప్పింది కరెక్టేనండి, సరదాగా జోక్ చేశాను, పర్లేదు నవ్వండి. నేనే మర్చిపోయిన జోక్ అంటే గుర్తొచ్చింది. మొన్న ఆదివారం రంపచోడవరం వెళ్ళానండి ట్రెక్కింగ్కి. 2 కొండలు ఎక్కి దిగేసరికి సందడిపోయిందండి. మళ్ళీ బైక్ వేసుకుని బయలుదేరి ఇంటికి వచ్చేస్తున్నానండి. మొత్తం గాడి రోడ్ అండి, భయంకరమైన చీకటి. అంతలో సడన్గా పెద్ద సౌండ్ వినిపించిందండి. ఏంట్రా అని చెప్పి సైడ్ మిర్రర్లో చూశానండి, పులి.
పులి?
పులే
ఇదేంట్రా బాబు మనకి ఎలా తగిలిందని చెప్పి చప్ప కొడితే 100 అండి. కర్మ, అది 100 తగ్గట్లేదండి. దగ్గర దగ్గర 20-30 కిలోమీటర్ల ఆ స్వింగ్ లో కొడతానే ఉన్నాను. లక్కీగో జంక్షన్ కనిపించిందండి. Straight road, left road, right road, అంతా చీకటి. నాకు జీకే ఎక్కువ కదండి, ఎల్లెల్లి నేను లెఫ్ట్ కూడా వేసానండి, ఫుల్ రైట్కి వెళ్ళిపోయిందండి.
అవునా?
గట్టెట్ట పోతుంది? నువ్వు లెఫ్ట్ పోతే అది రైట్ ఎందుకు పోతుంది?
మీకు కూడా ఇదే డౌట్ వచ్చింది కదా, నేను ఫాస్ట్గా వెళ్ళి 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 రైట్ సిగ్నల్ ఇచ్చి లెఫ్ట్ కూడా వేసానండి, ఫుల్ ఏమో రైట్కి వెళ్ళిపోయిందండి. పెచ్చమ్మొన్న
It's too much.
అండి మీకు నవ్వరాలేదా?
పులికి సిగ్నల్స్ ఎట్లా తెలుసు?
ఇది కూడా జోకే అండి. ఇంకో జోక్ గుర్తొచ్చిందండి.
నేను అనుకున్నాయని గీడి చేస్తాడు.
అయ్యో, నాకు బాగా లేట్ అయింది, అర్జెంట్ మీటింగ్ ఉంది. ఏ సారీ సర్వం, ఏమనుకోకండి, మళ్ళీ కలుద్దాం.
అందే ఉందండి, ఎలాగో బస్సులో వచ్చేస్తారు, ఆయనకి ఎలాగ బండి లేదు కదా. Anyway thanks for the lunch, bye bye, ఉంటా.
Bill sir.
హే, ఆయన కడతాడు అలవయ్య, ఇలాంటి చిన్న చిన్న బిల్లు మనం కట్టం.
ఏమండి బిల్లు? బిల్లు వీడికి థ్రిల్ ఆడికి.